అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే బ్రౌన్ రైస్లో తెల్ల బియ్యం కంటే ఎక్కువ ఫైబర్, కొవ్వు ఆమ్లాలు, ప్రోటీన్లు, ఖనిజాలు, విటమిన్లు, పిండి పదార్థం ఉంటుంది. Brown Rice ఎక్కువగా తింటే కొంతమందికి జీర్ణ సమస్యలు వస్తాయి. ఇందులో ఫైటిక్ యాసిడ్ ఉంటుంది. ఇది జీర్ణం కావడం కష్టంగా మారుతుంది. అలాగే Brown Rice తింటే బరువు తగ్గుతారు. ఇది బాడీ మాస్ ఇండెక్స్ను తగ్గిస్తుంది. కానీ కొంతమందికి బరువు త్వరగా తగ్గితే వ్యాధులు వస్తాయి. బరువు తగ్గాలని Brown Rice అతిగా తింటున్నారా? అయితే మీరు డేంజర్లో పడినట్టే. ఆరోగ్యానికి మేలు చేస్తుందనే ఉద్దేశంతో చాలామంది వైట్ రైస్కి బదులు Brown Rice తింటున్నారు. వైట్ రైస్తో పోలిస్తే బ్రౌన్ రైస్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఏదైనా మితంగా తింటేనే మేలు అంటున్నారు నిపుణులు. ఆరోగ్యమే అయినప్పటికీ అతిగా తింటే అది అనారోగ్యాన్ని కలిగిస్తుందని చెబుతున్నారు. అలాగే Brown Rice ఎక్కువగా తింటే ఆరోగ్య సమస్యలు తప్పవంటున్నారు వైద్య నిపుణులు. బ్రౌన్ రైస్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. ఎక్కువ ఫైబర్ తింటే కడుపు ఉబ్బరం, గ్యాస్ సమస్యలు వస్తాయని అంటున్నారు. ఫైబర్ ఎక్కువైతే ప్రేగులలో అడ్డంకి ఏర్పడి కడుపు నొప్పి వస్తుందని నిపుణులు చెబుతున్నారు. Brown Rice తయారు చేసేటప్పుడు తవుడు, జెర్మ్, ఎండోస్పెర్మ్ను తీయరు. అందువల్ల ఇందులో తెల్ల బియ్యం కంటే ఎక్కువ ఫైబర్, కొవ్వు ఆమ్లాలు, ప్రోటీన్లు, ఖనిజాలు, విటమిన్లు, పిండి పదార్థం ఉంటుంది. నేషనల్ మెడికల్ లైబ్రరీ అధ్యయనం ప్రకారం Brown Rice తిన్నవారు ఇతర ఆహారం తిన్నవారి కంటే త్వరగా బరువు తగ్గారు. బ్రౌన్ రైస్లో తెల్ల బియ్యం కంటే ఒకటి పాయింట్ ఐదు రెట్లు ఎక్కువ ఆర్సెనిక్ ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఆర్సెనిక్ ఒక భారీ లోహం. ఎక్కువగా తింటే శరీరానికి విషంగా పనిచేస్తుందని అంటున్నారు. ముఖ్యంగా గర్భిణీలకు గర్భస్రావం అయ్యే ప్రమాదం కూడా ఉంటుందని హెచ్చరిస్తున్నారు.